రెండు వేల పదకొండు వరకు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా తిరుపతి వెంకటేశ్వరుడే గుర్తించబడేవాడు. కాని ఆ తరువాత ప్రపంచమే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. కేరళలోని తిరువనంతపురంలో ఒక ఆలయం లక్షల కోట్ల సంపదతో వెలుగులోకి వచ్చింది. పద్మనాభస్వామి ఆలయం. భూగర్భంలో ఏళ్ల తరబడి తెరవని గదులు. ఒక్కో గది తెరిస్తే బంగారం, వజ్రాలు, పురాతన నాణేలు. కాని ఆశ్చర్యం అక్కడ కాదు. ఈ సంపదంతా ఎవరూ వాడలేదు, ఎవరూ తీసుకోలేదు. ఎందుకు? ఒక రాజు తన రాజ్యాన్నే దేవుడికి అర్పించాడు. తాను దాసుడుగా మారాడు. ఇప్పటికీ ఒక గది మాత్రం తెరవలేదు. అది ఇప్పటికీ రహస్యమే. ఈ ఆలయ చరిత్ర మొత్తం తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి.